చేసావు షాపు కాకు.
అది రికార్డ్ చేయగలను కదా.
ఇప్పుడు మున్ని వీడియో తీపిస్తున్నావు కదా, కాయలు కోపిస్తున్నావు, ఏం చేస్తావు తెల్ల వంకాయలన్నీ?
కర్రీ చేస్తాను.
కర్రీ చేసుకుని వండుకుంటావా?
కాయ కర్రీ చేస్తాను.
ఇప్పుడు ఎన్నోసార్లు కోసింది వంకాయలు మనం, వైట్ వంకాయలు?
మనం ఇప్పటికే అటు ఇటుగా ఒక 8 సార్లు పైన కోసాం.
8 సార్లు కోసామా?
చెయ్యి మొత్తం పడుతుంది, నల్లగా పడుతుంది.
కోసేయి.
ఈ బుడ్డ అంటే ఇది కూడా కోసేస్తున్నా. సరేనా? కోసేదా?
కోసేసేయి, ఎందుకు మళ్ళీ ముదురుతాయి కాయలు. ఈ సైజులే అంత, కాయ సైజే అంత.
టింగ్ టింగ్ టింగ్.
మొలపర విషయం బాగానే వేస్తావు నడ్డి.
ఇవి అయితే ఇంకా బుడ్డ బుడ్డ కాయలు, ఇంకా పెద్ద లేదు, దానికి టైం ఉంది.
కోసేసేయి.
నెక్స్ట్ టైం హార్వెస్ట్ చేద్దాం ఇవి. ఇప్పటికే ఇవి చాలా కాయలు అయినాయి.
కోసే ఎందుకు
ఇంకా చెట్లు ఉన్నాయి కదా అక్కడ, అవి కూడా కోద్దాం సరేనా? పద పోదాం.
అబ్బో అబ్బో పెద్ద కాయ ఉంది కొంచెం. ఆకుల మధ్యలో ఉన్నాయి కాయలు కొన్ని, గమనించుకోవట్లా.
మమ్మ నువ్వు మంచిగా కోసుకొస్తున్నావు.
అమ్మ నువ్వు ఈ కాయలు బాగానే కోస్తున్నావే చూసి. అబ్బో ఏం పెద్ద కాయలు కూడా ఉన్నాయిగా. ఒక చెట్టుకు బాగానే వచ్చినాయి. నీళ్లు పెడితే ఇంకా బాగా వస్తాయి. ఈ మోటార్ పాడవడం వల్ల కొయ్యి. చాలా కాయలు బాగానే ఆకులు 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 మధ్యలో బాగానే ఉన్నాయి చెట్ల మధ్య. ఏంది ఇప్పుడు కాకరకాయలు కూడా కొస్తున్నారా? కొయ్యండి మరి ఒకేసారి. పూత మీద ఉంది కదా, ఇంకొన్ని కాయలు వచ్చి కొద్దామని.
ఇదిగో
మీరు
ఇదిగోమ్మాయి, ఇదిగో.
ఏంది మరి నీ చేత్తో కొత్త కాయలన్నీ చాలా వస్తాయి. రెండు కాయలే కనిపిస్తాయి కంటికి కనిపించేది. ఇదిగో
మా చెట్టుకుని కాయలు ఉన్నాయి కదా, అసలు కాయలే లేవు అనుకుంటా.
అర్ధమంగా పోసి పంపించిన తర్వాత కైలేదు మళ్ళీ.
ఏంది నాన్న పెద్దమ్మలు కోసి పంపించిన తర్వాత మనం కోయలేదు కదా కాయలు.
మన కోసం అయిపోయింది. కోసాం, ఒకసారి కోసాం, కోసాము మా చెట్లు
కోసారా?
అటు పద, అటున్నాయి కాయలు.
చేసింది.
ఇదిగో ఇది చిట్కాయ.
కొయ్యమ్మ కొయ్యి.
చాలా పెద్ద కాయ, అసలు తగ్గట్లా.
ఇదిగో సుమ, సుమ, ఇదిగో ఇక్కడ,
అక్కడ
చిట్టు కాకరకాయలు భలే గుండ్రంగా ఉన్నాయి, బుడ్డ బుడ్డ కాయలు. ఇటు సైజే అంత అనుకుంటా. ఇంకా
ఇక్కడ కూడా ఉంది, లోపల ఉంది,
ఏదమ్మా చూపి ఒకసారి. చిట్టు కాకరకాయలా నీకు భలే కళ్ళు కనిపిస్తున్నాయి చెల్లి ఈ మధ్య. ఊరిని చిట్టు కాకరకాయలు చాలానే ఉన్నాయి.
ఇదిగో ఇక్కడ ఒక కాయ, ఇదిగో
కోయండి.
కింద కాయ ఉంది. హాయ్ ఫ్రెండ్స్, హార్వెస్ట్ చేసిన కాయలు ఇంకా చాలా ఉన్నాయి చూడండి. ఇటువైపులా ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి హార్వెస్ట్ చేయాల్సినవి. చిన్న చిన్న కాయలు ఉన్నాయి. ఈ నెక్స్ట్ టైం హార్వెస్ట్ చేసేటప్పుడు వీడియో తీస్తాం ఫ్రెండ్స్. బాగుపడింది. ఇక్కడ కూడా ఒక కాయ ఉంది, దీనికి చిన్న చెట్టు ఇది, చాలా కాయలు వచ్చినాయి చూడండి. ఇవాళ హార్వెస్ట్ చేస్తే వచ్చిన కాయలు.
ఏంది ఇన్ని కాయలు వచ్చినాయి చెల్లి?
ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చాలా చిన్న చిన్న కాయలు ఉన్నాయి. ఇగో అయ్యో కట్ అయిపోయింది,
కోసేసి కట్టయిపోయింది అంటావా?
నేను కొయ్యలేదు, అదే కట్ అయిపోయింది. లేత కాయలు కదా, వెంటనే కట్ అవుతా వచ్చినాయి. ఇంకా చూడు చాలా ఉన్నాయి ఈ కాయలు ఇక్కడ.
ఇది ఈ చెట్టు ఏంటంటే పూత వచ్చిన ప్రతి చోట కాయ వస్తుంది.
దీనికి ఇప్పటికి ఈ చెట్టుకి 5 మంత్స్, 5 మంత్స్ చెట్టు ఇది.
వీటి సైజులు కూడా చిన్న సైజులు ఇవి.
ఇంకా చాలా కాపు ఉండిద్ది.
నువ్వు బాగానే గుర్తుపెట్టుకున్నావు అన్ని విషయాలు.
యా గుర్తుంది, మన చెట్లు కదా, ఆ మాత్రం గుర్తు లేకపోతే ఎట్లా.
ఇదిగో కాయలు.
చూసావక్క కాయలు ఎంత పెద్దవి వచ్చినాయో, కాకరకాయలు చాలా పెద్దవి వచ్చినాయి.
ఓకే.
ఈ కాయ ఎంత పొడుగు ఎలా వచ్చిందో అర్థం కాదు. అన్ని గుండ్రోటంగా ఇలా ఉంటే ఈ చెట్టుకాయ మాత్రం పొడుగ్గా వచ్చింది.
కొన్ని ఉంటాయిలే
చూసావా, పొడుగు వైట్ వంకాయ, ఇది గుండ్రోటి వంకాయలు అనుకుంటా మేబీ వీటికి.
ఇప్పుడు మనం తిన్నాం కదా, నాకైతే బాగా నచ్చింది. మామూలు వంకాయకి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంది.
చాలా డిఫరెన్స్ ఉంది టేస్ట్. ఇది ఫ్రైకి ఎక్కువ బాగుంటుంది, కర్రీ కన్నా ఫ్రైకి బాగుంటాయి.
సాధారణంగా తెల్ల వంకాయలు చాలా తక్కువగా ఉంటాయి. మన చెట్టుకు బాగా వచ్చినాయి
చాలా వేరు. అవును, వీటి పోతు కూడా వైట్ కలర్లోనే ఉండిద్ది.
ఇవి. మన ఫ్రెండ్స్కి యూట్యూబ్లో ఎవరైనా ఇది చేసుకున్న వాళ్ళకి ఈసారి ఇద్దాం కాయలు, అడిగితే ఫ్రెండ్స్ ఎవరికైనా.
చూసావా, దీనికి వైట్ పోతు కూడా వైట్ కలర్లోనే ఉండిద్ది.
ఏది
పూత కూడా వైట్ కలర్లోనే ఉండిద్ది. అయ్యో,
అది వైట్ది కాదు, ఇది వైలెట్ కలర్.
ఇది వైలెట్. వైట్ కలర్ అంటే ఇదిగో ఇక్కడ ఉంది
ఇదిగో ఇదిగో పండు, ఇదిగో ఇదిగో తెల్లగా పడుతుంది, పూత బాగా పడుతుంది తెల్లగా.
వైట్.
అయ్యో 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 తెల్ల పడుతుంది. అయ్యో అవి తెల్ల వంకాయలు.
ఇదా?
ఇది మొత్తం వైటే. మన దగ్గర 3 రకాల వంకాయలు ఉన్నాయి.
అయ్యో పైన వంకాయ.
ఇవన్నీ నెక్స్ట్ చేసేయి, ఇంకా చిన్నగా ఉన్నాయి అవి. ఇందాక కోసినవి కొంచెం పెద్దవి కదా.